హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఎలా చేయాలన్నది వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పుతో మూడు కప్పులంతా గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేనైతే ఈ స్నాక్స్ గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మైదా పిండితో కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లోకే కాలు కప్పు అంతా సన్నరవ్వ తీసుకుంటున్నానండి. సన్నరవ్వ వేసుకోవడం వల్ల ఈ చిప్స్ అనేది క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ అంత వాము చేత్తో మ్యాష్ చేసుకొని వేస్తున్నానండి. దీంట్లోకే ఒక టీ స్పూన్ అంత సాల్ట్ వేసిండాను. మీరు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ అంతా నల్ల నువ్వులు వేస్తున్నానండి. మనం ఇవి తినేటప్పుడు ఈ నువ్వులు పంటి కింద తగులుతూ ఉంటే తినేదానికి చాలా బాగుంటుందండి. మీ దగ్గర నువ్వులు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా కారపొడి వేసుకున్నాను, లేదా మీ రుచికి తగినంత కారపొడి వేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని బాగా కలిపేద్దామండి. ఈ పిండిని బాగా కలిపిన తర్వాత దీంట్లోకే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. ఇది మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అండి. నూనె వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా కలుపుకుందాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకే కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఈ పిండిని గట్టిగా కలుపుకుందామండి. ఈ పిండి అనేది సాఫ్ట్గా ఉండకూడదండి, వీలైనంత గట్టిగా కలిపేదానికి చూడండి ఫ్రెండ్స్. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం సాఫ్ట్ అయ్యేదానికి ఒక నిమిషం దీన్ని బాగా కలుపుకొని తర్వాత దీన్ని గిన్నెలోకి వేసుకుందాము. ఈ పిండి కలిపేదానికి మనం ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా నీళ్ళు మిగిలినాయి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. పది నిమిషాల తర్వాత నాన్ స్టిక్ పెనంలోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె తీసుకున్నాను. నూనెని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద నూనెని కాంచుకుంటానండి. ఇప్పుడు మనం కలిపి పెట్టినటువంటి గోధుమ పిండి చూద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనం కలిపినటువంటి గోధుమ పిండి గట్టిగా ఉండదు. ఇంత గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి దీన్ని పెద్ద చపాతీ ఉండలాగా తీసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా పలచగా రుద్దుకుందామండి. ఇలా రుద్దుకున్న తర్వాత దీన్ని మనకు నచ్చిండే షేప్లో కట్ చేసుకుందాము. నేనైతే వీటిని ఫింగర్ చిప్స్ ఉంటాయి కదండి, ఆ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిండే షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో చిన్న చిన్నగా ఉంటాయి కదండి, ఆ చిన్న చిన్నగా ఉండే ముక్కలు అన్నట్లని పక్కన తీసుకునేసిండాను. వీటిని మనం పక్కన తీసి పెట్టినటువంటి చపాతీ ఉండలోకి వేసుకొని మళ్ళీ ఇలాగే చిప్స్ ప్రిపేర్ చేసుకుందామండి. బాగుండే వాటిని చేత్తో కానీ చాకుతో కానీ ఇలా సపరేట్ చేసుకొని చేతిలోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టినటువంటి నూనె బాగా కాగింది. నూనె కాగిందా లేదా అని చెక్ చేసేదానికి దీంట్లోకి నేను ఒక చిప్స్ వేసిండాను. వేస్తానంటే ఇది పైకి తేలింది కదండి. ఇలా వచ్చింది అంటే నూనె బాగా కాలింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్ని చిప్స్ని వేసేసి రెండు సెకండ్లు ఇలాగే వదిలేసేసి రెండు సెకండ్ల తర్వాత గంటితో సైడ్లలో కలుపుతూ స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఒక సైడ్ ఇవి డీప్ ఫ్రై చేసుకుంటూ ఇంకో సైడ్ మనం చిప్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేస్తున్నటువంటి చిప్స్ని చూద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని గిన్నెలోకి తీసుకుందామండి. ఇంకొకటి, ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేస్తే ఇవి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి, బాగుండవు. ఈ చిప్స్ వేసేటప్పుడు నూనె అనేది బాగా కాగిండాలండి. చిప్స్ వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ అనేది తగ్గించేయాల. ఇంతేనండి, ఇలాగే అన్ని చిప్స్ ప్రిపేర్ చేసుకుందాము. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకున్నామండి. ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇవి పిల్లలకి స్నాక్స్గా కానీ టీ టైమ్ స్నాక్స్గా సర్వ్ చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయి. ఇవి చల్లారిన తర్వాత ఏదైనా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసి ఒక నెల పాటు నిల్వ చేసుకోవచ్చండి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.